ఓం గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నామధారక, గురుని కథ చెప్పటం వలన నాకు, వినటం వలన నీకు చాలా ప్రీతి కలుగుతున్నది. శ్రీగురుని భక్తుడి పాలిట కామధేనువు, కల్పవృక్షము అయిన శ్రీ గురుచరిత్ర గురించి ఇంకా చెప్తాను విన్ను. శ్రీగురుడు కృష్ణాతీరములో బిల్లవటి వద్దనున్న మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాసం చేశారు. అది వినగానే నామధారకుడు నమస్కరించి, స్వామి, భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానము ఎందుకు చేశారు? అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేసుకోవటం ఎందుకు అని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి, నాయన, భగవంతుడైన శివుడు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు తీర్థయాత్ర చేయటము, తపస్సు చేయటము, భిక్షమెత్తటము భక్తులను ఉద్ధరించడానికే కానీ వారి కోసం కాదు. అలాగే శ్రీగురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు. భక్తులకు అనుగ్రహించటానికే శ్రీగురుడు కాలగతిలో మరుగునపడిన ఉత్తమ తీర్థాలన్నింటినో తిరిగి ప్రకటన చేయటానికే తీర్థయాత్రలు చేశారు. కేవలము లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవటానికి ఆయన కొద్ది కాలము గుప్తంగా ఉన్నారు. కానీ సూర్యుని తేజస్సు, కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలాగే శ్రీగురుని మహిమ కూడా ఒకనాడు ఈ విధంగానే వెల్లడైంది. కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కణ్వశాఖీయుడు, మహాపండితుడు అయిన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతని చిన్నతనంలోనే అతని తల్లిదండ్రులు మరణించారు. అతడు మందమతి కావడంతో చదువు ఏమాత్రం రాలేదు. మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి 7వ సంవత్సరంలో ఉపనయనం చేశాడు. కానీ మతిమరుపు వలన అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయేవాడు. ఉపనయనం చేసిన ఒక సంవత్సరానికే మేనమామ కూడా మరణించటంతో అతడు అనాథ అయి భిక్షకు వెళ్ళేవాడు. ఊళ్ళోని జనం అతనిని, ఒరే మందమతి, అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాదా? నీ జన్మ వ్యర్థము. విద్యావంతుడు వయసులో చిన్నవాడైనా అతడెక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య కూడా అతని వెంట ఉంటుంది. అతని శరీరములో సర్వదేవతలు నివసిస్తారు. అందువలన వయోవృద్ధులకు కూడా అతడు పూజనీయుడే. విద్య లేనివాడు పెద్దవాడైనా అతనిని ఎవరూ కూడా గౌరవించరు. విద్య లేని నీవు పశువు కంటే హీనము అని హేళన చేసేవారు. అతడు అందుకు చాలా బాధపడి, అయ్యా, మీరు చెప్పింది నిజమే, కానీ నేనేం చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు, నాకు ఈ దుస్థితి ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన విప్రులు, నీకిక ఈ జన్మలో విద్య రాదు, నువ్వు భిక్షబెత్తుకొని జీవించటానికి కూడా పనికిరావు అని నిందించేవారు. ఆ పిల్లవాడు తన దుస్థితికి ఎంతో నిస్పృహ చెంది ఇల్లు విడిచి బిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పున ఉన్న భువనేశ్వరి దేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు.
అలా 3 రోజులు గడిచినా ఆ తల్లి దర్శనమియ్యకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల దగ్గర పెట్టి, నువ్వు కూడా నన్ను అనుగ్రహించకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పిస్తాను, నీ ఎదుటే ప్రాణాలు విడుస్తాను అన్నాడు. నాటి రాత్రి దేవి అతడికి కలలో కనిపించి, నాపై అలగవద్దు, కృష్ణానదికి పడమర తీరాన ఉన్న మేడి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారము, నీ కోరిక అతడు తీర్చగలడు అని చెప్పి వెళ్ళిపోయింది. అతడు వెంటనే నిద్రలేచి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం. అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చెయ్యి నుంచి ఆశీర్వదించారు. అతనికి వెంటనే నాలుక రావటమే గాక సకల విద్యలు సిద్ధించాయి. కాకి మానస సరోవరం చేరి కోకిలగా మారినట్లు, పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్తస్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీగురుని నివాసం వలన ఆ స్థలము మహామహిమ కలదయింది. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ నరసింహ సరస్వతే నమః. శ్రీ గురుచరిత్ర 17వ అధ్యాయము సంపూర్ణము.